ఏపీలో నెక్స్ట్ ఎవరు సీఎం అయితే చూడాలనుకుంటున్నారు?
అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే వస్తే బాగుంటుందండి. ఎందుకంటే అతను ఏంటంటే ప్రజెంట్ మనం ఒక 2000 ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక సీనియర్ లీడర్ ఉంటే మనకి డెవలప్మెంట్ అనేది చేస్తారని అతని నమ్మకంతో అతనికి ఇచ్చాము. సో అతని సరే జనాలు అతన్ని నమ్మలే కానీ మళ్ళీ ఒక ఛాన్స్ అయినా సరే జగన్ గారికి కూడా ఇచ్చాము. జగన్ గారి పరిపాలన చూసిన తర్వాత కూడా మళ్ళీ అతనికి ఇస్తే ఆంధ్ర స్టేట్ ఏమొద్దో జనాలకి అర్థమైంది ఇప్పుడు. సో చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళ కూర్చొని ఒక డెవలప్మెంట్ గురించి ఆలోచించి ఒక కంపెనీలు తీసుకొచ్చి పెట్టుబడులు కానీ ఆకర్షిస్తాయని మా నమ్మకం.
ఓకే, ఈ 5 years Jagan గారి పాలన చూసారు కదా, ఎలా అనిపిస్తుంది?
అవునండి, ఈ పరిపాలన చూసానికి ఏం లేదండి. అక్కడ పరిపాలన చూడడానికి ఆడ ఏం లేదు. అసలు జగన్ గారు వచ్చేది తక్కువ, ప్రెస్ మీట్లు కానీ అయినా మనం చూడడానికి అతనికి ఏం లేదు. ఇప్పుడు మనకే ఒక చూద్దామన్నా కూడా అక్కడ రోడ్లు కానీ ఒక మనకు కావాల్సిన నిత్యావసరాలు కానీ మనకు అందుబాటులో లేకుండా ఉన్నాయి. ఇసుక మామూలుగా కన్స్ట్రక్షన్ బిజినెస్ కానీ ఇసుక దొరకపోవడము, సో ఈ రేట్లన్నీ పెరిగిపోవడం వల్ల ఏంటంటే జనాలు కూడా అక్కడ ఏపీలో నివసించే పరిస్థితి లేదు ప్రజెంట్. సో అందరూ ఏంటంటే వలస వెళ్ళిపోతున్నారు. సో దీనివల్ల ఏంటంటే గవర్నమెంట్ మీద చాలా వ్యతిరేకత అనేది ఉంది.
సో అంటే ఈ 5 years ఏం డెవలప్ చేయలేదంటారా?
డెవలప్ అయితే శూన్యమండి.
ఓకే, నవరత్నాలు ఎలా ఉన్నాయంటారు?
నవరత్నాలు అండి, ఈ నవరత్నాల కన్నా కూడా చెప్పే బదులు అది ఎలా ఉంటుందంటే ఒకరి చేతికి మనకి వచ్చినట్టు వస్తాయి, మనకి తిరిగి వెళ్ళిపోతున్నాయి. ఆ నవరత్నాల బదులు ఇంకొక సోర్స్ అనేది ప్రత్యామ్నాయం ఒకటి ఏర్పాటు చేస్తే దానివల్ల ఒక 9 మందికి 10 మందికి ఏర్పాటు 100 మందికి క్రియేట్ అనేది ఒకటి ఉంటుంది, ఒక సిస్టమ్ అనేది క్రియేట్ చేస్తే. సో ఈ నవరత్నాల వల్ల ఏంటంటే కొంతమంది లేని వాళ్ళకైతే ఉపయోగపడుతుంది, కానీ దానివల్ల అదే అనేది ఇది కాదు. సో దాని మీద డిపెండెన్సీ అయ్యి గవర్నమెంట్ ఉంటుంది అనేది మేము నమ్మము.
ఓకే అండి. సో అంటే జగన్ గారు విద్యా రంగానికి వైద్య రంగానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారనేసి అన్నారు కదా.
విద్యారంగానికి అయితే ఇంపార్టెన్స్ ఇచ్చారు. కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ కూడా డెవలప్ అయినాయి, బాగానే ఉన్నాయి. కాకపోతే అనేది ఆ గవర్నమెంట్ సంబంధించి పాఠశాలలో అక్కడ బ్యాగుల మీద కానీ వీటి మీద అతను సింబాలిక్స్ ఉండడం అనేది అది దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. అది ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా పాలిటిక్స్ అనేది అప్పుడు పడకూడదు అనేది నా ఉద్దేశము. అక్కడ ఏమవుతుందంటే చేశాడు, స్కూల్స్ వరకు మెరుగైన పరిస్థితి ఉంది. కాకపోతే దాన్ని వాళ్ళు ఎలా అలా ఉంటుంది, అది మన దీనికి ప్రమోషన్స్ కోసం వాడుకున్నట్టు తప్పితే దాన్ని స్కూల్స్కి పరంగా మనం డెవలప్ చేద్దాం అనేది కనిపించట్లేదు.
ఓకే, అంటే ఆరోగ్యశ్రీపై కూడా 25 లక్షలు చేశారు కదా, అది ఎలా అనిపిస్తుంది?
ఆరోగ్యశ్రీ చేశారండి, అది ఆరోగ్యశ్రీ ప్రతి గవర్నమెంట్ నుంచి వస్తానే ఉంది. కాకపోతే అది ఏమవుతుందంటే రాజశేఖర రెడ్డి గారి నుంచి చంద్రబాబు నాయుడు గారు అన్ని చేశారు ఎవరి పార్టీకి వాళ్ళు. కాకపోతే ఏమవుతుందంటే అది మనకి చేతికి వచ్చేదాన్ని బట్టి చెప్పలేము. ఇప్పుడు మనం ఎక్కడ పోయిన హాస్పిటల్కి అది వాడుతున్నాం. ఇప్పుడు అంత రాజశేఖర రెడ్డి కాబట్టి ఆరోగ్యశ్రీ బాగా వర్క్ అయింది, కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అది సరిగా పట్టించుకోవట్లేదు.
జగన్ గారు సింగిల్ గా వస్తున్నారు, మిగతా పార్టీలు కలిసి వస్తున్నాయి, దీనివల్ల మీరేమనుకుంటున్నారు?
సింగిల్గా వస్తున్నారంటే అండి, ఇప్పుడు ఒకటి జగన్ గారు వ్యతిరేకత ఉంది కాబట్టి అతను ఎవరితో కలవట్లేదు. ఇప్పుడు మిగతా వాళ్ళు ఏంటంటే మనం ఒక ఓటు ఎందుకు చేయాలా, ఆ ఓటు చేయడం వల్ల ఒక్కొక్కరికి ప్రాబ్లం అవుతుంది. సో మనం డెవలప్మెంట్ కోరుకునే వాళ్ళందరూ మన సైడ్ ఉన్నారు కాబట్టి మనం అంతా యూనిటీగా పోరాడితే సరే మనం గెలుస్తామో గెలవమనేది కాదు, ఒక యూనిటీ అనేది ఒకటి ఉంటే దాని మీద గెలవచ్చు అనేది ఒక ఇది దాంతో ఉంటుంది. ఇప్పుడు శ్రీరాముడు మన రావణుని చూసుకుంటే శ్రీరాముడికి హనుమంతుడు వాళ్ళ వాళ్ళంతా మనకి దగ్గరుండి అతను చేయగలడు యుద్ధం అనేది. కానీ అది ఎందుకంటే ఒక యూనిట్ అనేది అతను మేము వెనకున్నా మీరు చేయండి అనేది ఒక ఇది ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి కలిసి చేస్తున్నారు.
మరి చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ సీఎం అయితే ఎలాంటి మార్పులు చూడొచ్చు?
పరిపాలన చూడండి, ఆల్రెడీ 2014 2019 వరకు అది పాలన చూసాము. కాకపోతే ఏంటంటే ఆ టైం మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది తర్వాత ఫండ్స్ అనేది సరిగ్గా రిలీజ్ కాకుండా అమరావతి అనేది ఆగిపోయింది పూర్తి కట్టడాలు. సో అక్కడ అప్పటికి చాలా డెవలప్మెంట్ కట్టి ఆగిపోయాయి మధ్యలో. సో ఇప్పుడు ఏమవుతుందంటే దాన్ని అక్కడ కంటిన్యూ చేస్తాడని, ఎక్కడెక్కడ మళ్ళీ మ్యాప్ క్రియేట్ చేసి అమరావతి ఒక ఫస్ట్ స్టేజ్ వరకు డెవలప్ చేస్తాడని నమ్మకం ఉంది. అదేవిధంగా ఆ కంపెనీలు తీసుకొచ్చి పెట్టుబడులు కూడా ఆకర్షిస్తాయని మేము బలంగా నమ్ముతున్నాం.